ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన అమ్మ దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారు మన కోరికలన్నీ తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి పాదములకు ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏం పలికించబోతూ ఉన్నారు అంటే, బిడ్డ లక్ష్మీదేవిని అడిగేశాను తల్లి, లక్ష్మీ అమ్మ మాట ఇచ్చేసింది. శుక్రవారం లోపు 6 రూపాల్లో నీ ఇంటికి వస్తుందంట. శుక్రవారం దాటిన ఒక గడియ కూడా ఉండదట. శుక్రవారం గడిచిన మరుక్షణమే కనిపించదట. ఈ లోపు నువ్వు అమ్మని గుర్తించాలంట. నిర్లక్ష్యం అసలు వద్దంట. ఆ నిర్లక్ష్యంతో ఉంటే అమ్మను గుర్తించలేకపోయినా తీవ్రంగా నష్టపోతావు. ఆ తరువాత తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతావు, బాధపడతావు. ఎందుకంటే సాక్షాత్తు సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి నా ఇంటికి వస్తే నేను గుర్తించలేకపోయాను, నిర్లక్ష్యంతో ఉన్నాను, ఏమరపాటుతో ఉన్నాను, నా బాధలు కష్టాల్లో మునిగి తేలిపోతూ అమ్మ రాకను గుర్తించలేకపోయాను అని ఆ రోజు బాధపడిపోతావు, విలవిల్లాడిపోతావు. అలాగే నీ దుర్గమ్మ నా కోసం తీసుకొచ్చిన ఈ అవకాశాన్ని, ఈ సందేశాన్ని కూడా నేను అందుకోలేకపోయాను. నా కోసం నా దుర్గమ్మ, నా తల్లి నా కష్టాలను తీర్చాలని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి దగ్గర మాట తీసుకుని అమ్మని వెంట పెట్టుకుని నా ఇంటికి వస్తే, నా గుమ్మంలోకి వస్తే, నా గుమ్మం ముందుకు వస్తే నేను గమనించలేకపోయాను, గుర్తించలేకపోయాను, వచ్చిన అదృష్టాన్ని అందుకోలేకపోయాను, చేయి జార్చుకున్నాను అంటూ బాధపడతావు, పశ్చాత్తాపడతావు. కనుకనే ఏమాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు బిడ్డ. ఎందుకు అని అంటే నీకు తెలుసు నీకు ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని బాధలు పడుతున్నావో, ఎన్ని కష్టాలు పడుతున్నావో, ఎన్ని అగచాట్లు పడుతున్నావో, ఎంత ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నావో, ఒక దరిద్రమైన జీవితంలో మగ్గుతున్నావు. సుఖం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, శ్రేయస్సు లేదు. ఎప్పుడూ అడుగుతూనే ఉన్నావు కదా తల్లి దుర్గమ్మ, నా కష్టాలను ఎప్పుడు తీరుస్తావు తల్లి, ఎప్పుడు బయటపడవేస్తావమ్మా, నీ ప్రతి కష్టం చూస్తూనే ఉన్నాను తల్లి, నాకు తెలుసు, నీ బిడ్డ కోసం, నీ బిడ్డ తెలుసో తెలియకో డబ్బు కావాలని ఖర్చు పెట్టకపోయినా పిల్లలకు ఫీజులు కట్టడానికి డబ్బులు కావాలని తెలుసు, నీ అప్పులు తీర్చుకోవాలని చూస్తున్నావని, కావాలని నీ అనారోగ్య సమస్యలను తొలగించుకోవాలని, డబ్బులు నీ కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు డబ్బు కావాలని తెలుసు. ప్రతి ఒక్కదానికి నీకు డబ్బు ఎంత అవసరం ఉందో నాకు తెలుసు బిడ్డ.
అందుకే సాక్షాత్తు నీకోసం, నా బిడ్డ కోసం నీ దుర్గమ్మ స్వయంగా వెళ్ళి శ్రీ మహాలక్ష్మి తల్లిని ఇంటికి వెంట పెట్టుకుని వస్తున్నాను. నీ ఇంటికి, నీ గుమ్మం ముందుకు, నీ వాకిట్లోకి, నీ నట్టింట్లోకి, అది కూడా నీకు ఈ శుక్రవారం లోపు ఈ 6 రూపాల్లో అమ్మ నీకు కనిపించబోతుంది. నువ్వు గుర్తించాలి. అది నీ తెలివికి, నీ భక్తికి ఒక పరీక్షనే చెప్పాలి తల్లి. శ్రావణ మాసంలో తల్లి నిజంగా నువ్వు పెట్టే పరీక్షల్లో నెగ్గావు అంటే ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని స్థిరంగా కూర్చుండిపోతుంది. మరి అవకాశం నీ చేతులు కాలేక ఆకులు పట్టుకోకుండా నీకు ఇప్పుడే ఇస్తున్నాను అంటూ అమ్మవారు ఒకరోజు ఈ అత్యద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. ఏం చెప్పబోతున్నారో తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే అమ్మవారు మన జీవితాన్ని మార్చేందుకు కంకణం కట్టుకుని పట్టుకుని మరీ వచ్చేశారు. ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని తొలగించుకోవాలని అమ్మవారు వచ్చారు. ఇంతలో అమ్మవారు మన కోసం ఆలోచించి పరుగు పరుగున వచ్చినప్పుడు అదృష్టాన్ని వెంట పెట్టుకుని వెంటనే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని వెంట పెట్టుకుని వచ్చినప్పుడు మనం చిన్న చూపు చూసినా, నిర్లక్ష్యం చేసినా, అజాగ్రత్తతో ఉన్న పక్కకు నెట్టేసిన మనంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు ఫ్రెండ్స్. కనుక అమ్మవారు ఏం చెప్పబోతున్నారు, అసలు శ్రీ మహాలక్ష్మి ఏ రూపంలో రాబోతున్నారు, 6 రూపాలు అంటే ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన అమ్మ బిడ్డలందరికీ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అందరూ తీసుకునే అదృష్టంలో ఆ భాగం మీకు కూడా వస్తుంది, ఆ పుణ్యం మీకు కూడా వస్తుంది. ఇక వీడియో చూసే ముందు శ్రీమాత్రే నమః అంటూ వీడియోలో కామెంట్ అయితే పెట్టి చూడడం మొదలు పెట్టండి. అమ్మవారి అనుగ్రహం మనకు దొరుకుతుంది. అమ్మవారి సన్నిధికి చేరడానికి మనకు ఇంకా త్వరగా అవకాశం వస్తుంది. ఇక మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు ఒక్కసారి ఈ సందేశాలకు కనెక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది చెప్తూ ఉన్నారు, నిజంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడి ఈరోజు ఎంతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాకు మెసేజ్ చేస్తూనే ఉన్నారు, పర్సనల్గా చెప్తూనే ఉన్నారు. అంత అద్భుతంగా ఈ సందేశాలు మీకు 100కి 1000% జరిగి తీరుతున్నాయి అని, లేదు కాదు అన్న మాటే ఉండదు అని చెప్పి అమ్మవారి ఆశీస్సులతో చక్కగా పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి చాలామంది మీరు కూడా చూస్తూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం చిన్న కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేరుగా మీరు చక్కగా అమ్మవారు మీ సందేశం రూపంలో అందిస్తారు. తప్పకుండా నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ గురించి తప్పకుండా ప్రేయర్స్ అయితే పెడతాను, పూజ చేయిస్తాను, మీ పేర్లు అర్చన చేపిస్తాను. తప్పకుండా మీరు 100కి 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు అమ్మవారు ఖచ్చితంగా మీకు ఎటువంటి నరదిష్టి, నరఘోష సమస్యలు ఏ ఉన్నా కూడా ప్రతి ఒక్కదానికి చక్కటి సొల్యూషన్స్ అందిస్తారండి. మీ వివరాలను చక్కగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ బాధని ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి విన్నవించుకోండి ప్రతిరోజు కూడా.
మీ హ్యాపీనెస్ని మీ తర్వాత నాతో షేర్ చేసుకుంటారు. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక బిడ్డ, నీవు ఈ శుక్రవారం లోపు లక్ష్మీదేవి ఈ 6 రూపాలతో నీ ఇంటికి రాబోతోంది. మరి నీకు ముందుకు రాబోతుంది, నీ నట్టింట్లోకి రాబోతుంది. లక్ష్మీదేవి నిన్ను అనుగ్రహించబోతుంది. లక్ష్మీదేవి ఈ 6 రూపాల్లో ఏదో ఒక విధంగా నీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది తల్లి. అది నువ్వు గుర్తించకపోతే చాలా నష్టపోతావు. మరీ చెప్తున్నానమ్మా, మరీ మరీ జాగ్రత్తగా ఉండమంటున్నాను. ఎందుకో తెలుసా? లక్ష్మీదేవి నీ ఇంటికి ఏ రూపంలో వస్తుందో అది నువ్వు ఎలా గ్రహించాలి? మరి లక్ష్మీదేవి ఏ రూపంలో వస్తుంది దుర్గమ్మ, ఆ రూపాల్లో ఏంటి అని నువ్వు అడిగినట్లయితే తప్పకుండా చెప్తాను తల్లి. అమ్మ ఏ రూపంలో నీకు కనిపించబోతుంది, అమ్మ ఏ రూపంలో నిన్ను అనుగ్రహించబోతుంది, ఏ రూపంలో నీ ఇంటికి వస్తుంది, ప్రతిదీ కూడా చెప్తానమ్మ. ఎందుకంటే అమ్మ నేరుగా సాక్షాత్తు నీ ఇంటికి ఎప్పుడు కూడా రాదు. వస్తే అది నువ్వు తట్టుకోలేవు, భరించలేవు. దైవశక్తి ఎప్పుడు కూడా నేరుగా నీ కంట పడదు, దాన్ని నువ్వు తాకలేవు బిడ్డ, భరించలేవు. అందుకే ఏదో ఒక రూపంలో అమ్మ నీ ఇంటికైతే రాబోతూ ఉంది, నిన్ను అనుగ్రహించబోతూ ఉంది, నీ కష్టాలను నీ కన్నీళ్లను తొలగించబోతోంది, నీకు కావలసిన సిరుల వర్షాన్ని నీ ఇంట్లో కురిపించబోతోంది. మరి ఇంతమంది ఉన్నారు కదా, అమ్మ దుర్గమ్మ మా ఇంటికే లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది అంటే అమ్మకు నీ గుణగుణాలు నచ్చాయి తల్లి, నీ వ్యక్తిత్వం నచ్చింది, నీ మంచి నచ్చింది, నీ దాన ధర్మాలు నచ్చాయి, దాన గుణము నచ్చింది. అందుకనే అమ్మ నీ ఇంటికి రావాలని అనుకుంటుంది. ఈ దుర్గమ్మ చెప్పగానే వెంటనే ఒప్పుకొని నీ ఇంట్లో అడుగు పెట్టడానికి వచ్చేస్తోంది బిడ్డ. నీ మనస్తత్వం చాలా సున్నితమైన మనస్తత్వం, మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన నీకు ఎక్కువగా ఉంటుంది. అది చూసి అమ్మ చాలా కరిగిపోయింది. నీకు మంచి వినయ విధేయతలు నీ వల్ల చూసింది, నీలో చూసింది కనుకనే ఎక్కడా కూడా గొడవలకు వెళ్ళవు, గొడవలు పడే మనస్తత్వం అసలు లేదు, కాదు కూడా నీది. గొడవలు అంటే ఇష్టపడవు, ఎలాంటి వ్యవహారాలు అసలు ఇలాంటి వ్యవహారాలు శ్రద్ధ అసలు వహించవు. ఒక ప్రత్యేకమైన నీ గుణాన్ని చూసి అమ్మ మురిసిపోయింది బిడ్డ. నీ చురుకుదనం, నీ తెలివితేటలు ఎక్కువగా, నీకు తెలివి అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల అమ్మ నిన్ను ఎంతగానో మెచ్చుకుంది, ఎంతో ఇష్టపడింది. చిన్నప్పటి నుంచి కూడా నీ జీవితంలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన సంఘటనలు, నువ్వు కలిసి తిరిగిన మనుషులు, నీకు మేలు చేసిన మనుషులు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న వారిని, అలాంటి మనుషుల్ని స్పష్టంగా ఎంతవరకు కూడా గుర్తుంచుకున్నావు. వారిని ఏదో ఒక సందర్భంలో తలుచుకుంటూనే ఉన్నావు. అయితే నీలో ఉన్న ఒక ప్రధాన లోపం కూడా ఉంది బిడ్డ. నీ పనిని నువ్వు సొంతం చేసుకోలేక, శాంతంగా చేసుకోలేక ఎవరో ఒకరు ప్రోత్సాహం అన్నది కోరుకుంటూ ఉంటావు. అది ఏ కార్యమైనా సరే ఈ ఒక్క లోపాన్ని నువ్వు సరిదిద్దుకోవాలని అమ్మ హెచ్చరిస్తున్నారు తల్లి. ఇక మిగిలిన మిగతా మంచి లక్షణాలు మంచి గుణాలను చూసి అమ్మ ముచ్చట పడిపోయింది. అందుకే నీ ఇంట్లోకి రావాలని అమ్మ తహతహలాడిపోతుంది. అయితే అమ్మ నీ ఇంటికి వచ్చే ముందు కొన్ని రూపాలలో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కానీ నువ్వు గుర్తించకుండా వచ్చిన అదృష్టాన్ని చేజార్చుకుంటూ ఉంటూ ఉన్నావు ఇదివరకు కూడా. మరి ఇప్పుడు అమ్మ రాబోతుంది ఆఖరిసారి అన్నట్లుగా. అమ్మ ఆఖరిసారిగా నీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు గుర్తించాలి, నువ్వు తెలుసుకోవాలి, అమ్మ రాకను పసిగట్టాలి, అమ్మను ఆహ్వానించాలి. ఎప్పుడు అమ్మతో ప్రేమతో భక్తిపూర్వకంగా అమ్మను ఆహ్వానిస్తావో నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. మరి అమ్మ ఏ రూపంలో వస్తుంది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వింటావా బిడ్డ? లక్ష్మీదేవి అపురూపంలో ఆవు రూపంలో నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఇంటి చుట్టూ ఆవుల గుంపు కనిపించడం లేదా? ఇంటికి తరచు ఆవులు రావడం కూడా అమ్మ రావడానికి, అమ్మ కటాక్షానికి సంకేతం బిడ్డ. అది నువ్వు అర్థం చేసుకో. ముఖ్యంగా తెల్లని ఆవు ఇంట్లోకి ప్రవేశిస్తే అత్యంత ఆసక్తికరంగా నువ్వు అనుకోవాలి. తెల్లని ఆవు పరిశుభ్రతకు, స్వచ్ఛతకు, శాంతికి ప్రతీక. ఆవు రూపంలో తల్లి నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. నెయ్యి వంటి సంపదలు పెరుగుతున్నాయి, పాల వంటి. నీ అర్థం చేసుకో, ఇది కేవలం భౌతికం కాదు తల్లి. ఆరోగ్యం, కుటుంబం వృద్ధి, ఆర్థిక ప్రశాంతత కూడా లభిస్తాయి. ఇక నువ్వు ఆవు దూడతో సహా నీ ఇంట్లోకి వచ్చిందనుకో, ఆ సంతాన కుటుంబంలో కొత్త సభ్యులు రాక కానీ వంశాభివృద్ధికి కానీ బలమైన సంకేతమని నువ్వు అర్థం చేసుకో. అంటే ఇన్నాళ్ళు సంకేతం లేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి బిడ్డలకు వారికి సంతానం కలగబోతుంది. ఆవు దూడగా నీ ఇంట్లోకి ప్రవేశిస్తే ఇది నువ్వు గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఏ ఇంట్లో అయితే పాలు పెరుగు పుష్కలంగా నిండుగా ఉంటాయో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. అటువంటప్పుడు ఆ అమ్మ లక్ష్మీదేవి ఆవు రూపంలో కూడా నీ ఇంటికి రావచ్చు. ఎవరింటికైతే ఆవు దూడ రెండూ కలిసి వస్తాయో ఇంటి ముందుకు కానీ ఇంట్లోకి కానీ ఆ ఇంట్లో త్వరగా సంతానం కలగబోతోంది. ఆ ఇంట్లో చిన్న బిడ్డ సందడి చేయబోతుంది. ఆ ఇంట్లో మమకారం ఉప్పొంగబోతోంది. మీ వంశాన్ని నిలబెట్టే వంశాంకురం మీ వంశంలోకి రాబోతోందని అర్థం చేసుకో బిడ్డ. ఈ రకంగా అనుగ్రహం నీకు అమ్మవారు ఆశీర్వదిస్తుంది, అనుగ్రహిస్తుంది తల్లి. అలా ఆవు కనిపించినప్పుడు గౌరవంగా స్వాగతించడం, దానికి తినడానికి ఏదైనా పెట్టడం, నేరుగా మీ చేతులతో మీరు అందిస్తే సాక్షాత్తు అమ్మవారికి అది చెందుతుంది. అమ్మవారు సంతృప్తులవుతారు, అమ్మవారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లుగా అవుతుంది. ఆవును పూజించటం, ఆవుకు దక్షిణ సమర్పించటం, ఆవుకు ప్రదక్షిణలు చేయటం ఐశ్వర్యానికి రెట్టింపు చేస్తుందని తల్లి అర్థం. ఆ రూపంలో లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇదివరకు నీకు డబ్బు ఉన్నది చూస్తావు, డబ్బు కష్టాలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలు అనేక రకాలుగా అన్నీ కూడా అనుకూలిస్తాయి.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతే అలాగే నువ్వు ఏదైతే పనిచేస్తున్నావో అక్కడ నీకు ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక రెండవది ఉడత. ఉడత రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వస్తుంది బిడ్డ. ఎందుకంటే ఈ 3 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 3 రోజుల్లో ఒక ఉడత ప్రవేశిస్తుంది నీ ఇంట్లోకి, నీ గుమ్మంలోకి, నీ ఇంటి దరిదాపుల్లోకి, నీ ఇంటి చుట్టుపక్కల అలా వచ్చింది శుక్రవారం లోపల అంటే లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అర్థం. అమ్మ ఆ రూపంలో వస్తుందని నువ్వు అర్థం చేసుకో. ఒకవేళ ఉడత రూపంలో కనిపించింది అంటే ఖచ్చితంగా అమ్మ వచ్చినట్లే. ఏదో ఒక రూపంలో నీకు ఆ ధనాన్ని, డబ్బుని, మానసిక ప్రశాంతతని, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి అమ్మ అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు బిడ్డ. అలా చేస్తే ఉడత అడుగు పెట్టినట్లయితే అమ్మ అడుగు పెట్టినట్లే భావించు. అసాధారణంగా ఉడత అంటేనే చాలా చురుగ్గా ఉంటుంది, చలాకీగా ఉంటుంది. దాని కిచకిచమని అరుపులతో గోలగోల చేసేస్తూ ఉంటుంది, ఇల్లంతా తిరిగేస్తుంటుంది, చిందరవందర చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కనుక ఉడత నీ ఇంట్లోకి ఆనందంగా వచ్చి పరుగులు పెట్టింది, సంతోషంగా అటు ఇటు తిరిగింది, కిచకిచమని శబ్దాలు చేసింది, కింద మీద పడి దొర్లింది అంటే ఉడత ఆనందంగా నీ ఇంట్లోకి వచ్చిందని అర్థం. దాని ఆనందానికి అవధులు లేవు అని అర్థం. ఉడత ఎంత ఆనందంగా నీ ఇంట్లో పరుగులు పెడుతుందో, ఎంత ఆనందంగా గంతులు వేస్తుందో, చిందులు వేస్తుందో, ఎంత ఆనందంగా అరుస్తుందో, ఎంత ఆనందంగా శబ్దం చేస్తుందో, అమ్మ కూడా అంత సంతోషంగా ఆనందంగా నీ ఇంట్లోకి రావడానికి సిద్ధంగా ఉందని, రాబోతుందని, వచ్చేసిందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ కోసం అమ్మ అంత సంతోషంగా వచ్చిందని నువ్వు అర్థం చేసుకోవాలి. అది అటు ఇటు పరిగెత్తితే అది నీ శ్రమకు తగిన ఫలితం అని గుర్తుంచుకోవాలి. ఆర్థిక పురోగతి నీకు కలగబోతోందని గుర్తుంచుకోవాలి. చిన్న చిన్న గింజలను సేకరించి నిల్వ చేసుకునే స్వభావం కల ఉడత పొదుపు ఆర్థిక క్రమశిక్షణకు ప్రత్యేకత. కనుక ఉడత రూపంలో అమ్మ నీ ఇంట్లోకి వచ్చింది అంటే, ఆ ఉడత సంతోషంగా గంతులు వేసింది అంటే అమ్మ నీ ఇంట్లో అంత ఆనందంగా తాండవం చేయబోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇదివరకు చూడని నువ్వు చూడబోతున్నావని అర్థం చేసుకోవాలి. ఆర్థికంగా నీకు స్థిరత్వం లభించబోతుందని, పొదుపు పెరిగి ఇబ్బందులు తొలగిపోతాయని నువ్వు అర్థం చేసుకోవాలి. ఉడతలు చూసినప్పుడు దానికి పళ్ళు, బియ్యపు గింజలు వంటివి ఆహారంగా అందించి అమ్మ అనుగ్రహాన్ని పొందాలి. ఆ గింజలను, ఆ పళ్లను ఉడతకు ఎప్పుడు సమర్పిస్తావో లక్ష్మీదేవిని సంతోషపెట్టినట్లుగా నువ్వు భావించాలి. అమ్మ సంతోషపడుతుంది కూడా. ఇది కేవలం నీకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే ఒక మార్గం బిడా. ఇంట్లో ఉడత తిరుగుతూ ఉండడం శుభసూచకం. ఇది నీ ఇంట్లో ఒక దైవిక శక్తిని, సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. ఇంట్లో ప్రశాంతత, ఆనందం ఇల్లు విరుస్తాయి. కుటుంబంలో సుఖము, సంతోషము, ఐక్యత పెరిగిపోతాయి.
దీర్ఘకాలంగా ఉన్న కోరికలు నెరవేరిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఉడత రూపంలో లక్ష్మీదేవి నీకు ఆధ్యాత్మిక పురోగతిని కూడా సూచిస్తుంది. చిన్న చిన్న పనులకు కూడా నిబద్ధతతో వ్యక్తితో చేయడం ద్వారా ఈ ఉడత నీకు గుర్తు చేస్తుంది. ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం, అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా నీకు లక్ష్మీ అమ్మవారి కటాక్షం మరింత బలపడుతుంది. అమ్మ రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి రావచ్చు. అయితే ఇంకొక రూపం ఏంటి అంటే, ఆ రాబోయే 3 రోజుల్లో అమ్మ ఈ శుక్రవారం లోపు నీ ఇంట్లో ఒక నెమలి ప్రవేశించినట్లయితే అది సాక్షాత్తు లక్ష్మీదేవి నీ గృహంలోకి అడుగుపెట్టినట్లే అని నువ్వు భావించాలి. నెమలి ప్రవేశం అత్యంత అరుదైన శుభప్రదమైన సంకేతం తల్లి. అది కేవలం అందమైన దృశ్యం కాదు, అదృష్టం, ఐశ్వర్యం, శ్రేయస్సు, ఆనందం ప్రవహిస్తాయి నీ ఇంట్లో ప్రవహించడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం చేసుకో. నెమలి చాలా అరుదుగా ఇళ్లల్లోకి వస్తుందమ్మా. ఎక్కడో అడవిలో తిరిగే ఒక పక్షి, అలాంటి నెమలి నీ ఇంట్లోకి వచ్చినా, నీ గుమ్మం ముందుకు వచ్చినా ఇక నీకు రాజయోగం పట్టబోతుంది, మహారాజయోగం పట్టబోతుంది. అంత లేని సంపదకు నువ్వు అధిపతివి కాబోతున్నావు తల్లి. నిన్ను విపరీతంగా అనుగ్రహించిందని నువ్వు అర్థం చేసుకోవాలి. నెమలి రాక కనుక జరిగింది అంటే నీ జీవితం దశ దిశ అన్నీ మారిపోతాయి. ఇంతకుముందు నీ జీవితం ఒకలా ఉంటే ఇక ఈ తర్వాత ఒకలాగా ఉంటుంది. ఎంతటి అదృష్టం అన్నది నీకు పడుతుంది బిడ్డ. కానీ ఇది చాలా రహస్యమనే చెప్పాలి. నెమలి అందరి ఇళ్లలోకి రాదమ్మా. సర్వసాధారణంగా చాలా ఊరికి దూరంగా ఉంటుంది కనుక వచ్చింది అంటే నీ పంట పండినట్లే, అమ్మ అనుగ్రహం నీ మీద పుష్కలంగా ఉన్నట్లే. ఆ నెమలి ఈ తన ఏకలను పురివిప్పి నాట్యం చేస్తుంది. అలా అమ్మ కూడా నీ ఇంట్లో సిరి సంపదలతో నాట్యం చేస్తూ ఉంటుంది. ఇది ఒక పెద్ద శుభసూచకంగా నువ్వు భావించాలి. శుభకార్యాలు, వివాహాలు, పండుగలు ఇంట్లో జరగబోతున్నాయని నువ్వు అర్థం చేసుకోవాలి. వాటన్నింటికీ నువ్వు సిద్ధంగా ఉండాలి. ఆర్థికంగా నెమలి ప్రవేశం అనుకుని ధన లాభాలకు నీకు తెచ్చిపెడుతుందని ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉంటే విపరీతంగా లాభాలు వస్తాయి. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న ఆర్థిక లాభాలు నెరవేరుతాయి. నెమలి రక్షణ శక్తిని కూడా కలిగి ఉంటుంది కనుక తల్లి ఇది ఇంట్లోకి ప్రవేశించడం వల్ల నరదృష్టి, దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి, సామరస్యం పెరుగుతాయి. నెమలి ఈకలు ఎలాగైనా సరే రంగులు రంగులుగా ఉంటాయో నీ జీవితం కూడా అంతే అందంగా రంగు రంగులమయం కాబోతుంది. నువ్వు అర్థం చేసుకో. నీ జీవితంలో ఆనందం దేదీప్యమానంగా పెరిగిపోతుందని కూడా నువ్వు అర్థం చేసుకో. దానికి నీరు, ధాన్యము అందించడం ద్వారా నీకు సిరి సంపదలు కలుగుతాయని అర్థం చేసుకో. నీకు తెలిసిపోతుంది. నీకు శుభకరం నీ ఇంటి పరిస్థితుల్లో కనిపించడం అంటే లక్ష్మి నీ ఇంటి చుట్టూ ఉంది, నీలోనే ఉంది, మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోవాలి. నెమలి ఉదయపు వేళల్లో ప్రవేశిస్తే అది రోజుకి చాలా శుభప్రదాన్ని తెస్తుంది. నెమలి రూపంలో లక్ష్మీదేవి రాక నీ జీవితంలో కొత్త అవకాశాలు, ఉన్నత స్థాయికి ఎదుగుదల లభిస్తాయని నువ్వు అర్థం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి బిడ్డ.
ఇది విజయము, కీర్తి, గౌరవం కూడా తీసుకొస్తుందమ్మా. అన్ని విషయాల్లో కూడా అన్ని అనుకూల ఫలితాలు అన్నవి నీకు ఈ నెమలి రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మూడవది ఏంటి అంటే, ఈ 3 రోజుల్లో కూడా నీ ఇంట్లోకి ఒక కప్ప ప్రవేశించినట్లయితే ఈ శ్రావణ శుక్రవారం లోపు సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగుపెట్టినట్లే నువ్వు భావించాలి. అదృష్టం నీకు పట్టిందని, అదృష్టం వచ్చిందని నువ్వు భావించాలి. కప్ప ప్రవేశం ఆర్థికంగా స్థిరత్వం, కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. కప్ప సాధారణంగా నీటిలో తేమ ఉన్న ప్రదేశాల్లో నివసిస్తుంది తప్ప పొడిబారిన ప్రదేశాల్లో ఇంట్లో ఇలా కనిపించదు. ఇంట్లో కప్ప ప్రవేశించడం పచ్చదనం జీవశక్తి పెరుగుదలకు, ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. కుటుంబంలో ఆరోగ్యము, సుఖ సంతోషాలు పెరుగుతాయి. దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్నటువంటి కొత్త పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. నీకు రావాల్సినవన్నీ కూడా అందుతాయి. నీకు తప్పక పరిసరాల శుభ్రతను కూడా దోహదపడతాయి తల్లి. ఇవి ఉంటే దుష్టశక్తులు, పీడ పిశాచాలు ఇలాంటివి నీ ఇంట్లో ఉంటే కూడా పారిపోతాయి, తిరిగిపోతాయని గుర్తుపెట్టుకో. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కప్పలను చూసినప్పుడు వారికి ఎటువంటి హాని చేయకుండా వాటిని సహజంగా వెళ్ళనివ్వాలి. ముఖ్యంగా వాటికి నీటిని అందించడం ద్వారా లక్ష్మీదేవికి నువ్వు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నట్లుగా, ముఖ్యంగా బంగారు రంగు లేదా పచ్చని రంగు కప్ప ఇంట్లోనికి వస్తే అది అత్యంత శుభప్రదం అని నువ్వు గట్టిగా భావించాలి. ఈ రంగులు చక్కగా ధనము, సంపద, అభివృద్ధికి ప్రతీకలు. లక్ష్మీదేవి రాక నీకు తథ్యమని నువ్వు అర్థం చేసుకోవాలి. అలా వస్తే నీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆర్థిక వనరులు సమకూరుతాయని, సుఖమయ జీవితం కలుగుతుందని అర్థం చేసుకో బిడ్డ. కప్ప రూపంలో లక్ష్మీదేవి రాక ఆర్థిక క్రమశిక్షణ నీకు విపరీతమైన డబ్బు వృధా ఖర్చులను తగ్గిస్తుంది అని నువ్వు గుర్తుంచుకో. ఇది నువ్వు ఎక్కడైనా పెట్టుబడి పెట్టావా లేదా పొదుపు చేయడానికి అనుకూలమైన సమయం. చిన్న పాప రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంది బిడ్డ. లక్ష్మీదేవిని తరచుగా బాలిక రూపంలో పూజిస్తారు. ముఖ్యంగా ఆడపిల్లలను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపులుగా భావిస్తారు. లేదా ఎక్కడ ఉన్నా కూడా అమ్మ లక్ష్మీ స్వరూపం అని మనం అనుకుంటూ ఉంటాం కదా. చిన్న పాప ఒక అమ్మాయి రూపంలో కూడా లక్ష్మీదేవి వస్తారు, లక్ష్మీదేవిని చెప్పుకుంటారు. ఎప్పుడైతే నీ ఇంట్లో ఒక చిన్న పాప రూపంలో కూడా లక్ష్మీ అమ్మవారు నీ ఇంట్లో ప్రవేశించవచ్చు. ఒకవేళ ఒక పాప నీ ఇంట్లో ప్రవేశించినట్లయితే ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగుపెట్టిందని నువ్వు భావించు. ఇది కేవలం ఒక పాప రావడం కాదు, ఒక ఆడపిల్ల రావడమే కాదు, సంతానం, సంతోషం, కుటుంబ వృద్ధి, కొత్త ఆరంభాలు, శుభకార్యాలు జరగబోతున్నాయని, రాబోతున్నాయని బలమైన సంకేతం. వాటన్నింటికీ నువ్వు సిద్ధంగా ఉండు బిడ్డా. చిన్న పాప ప్రవేశించినప్పుడు అది సాధారణంగా ఆనందము, కేరింతలతో ఉంటుంది. ఇంట్లో సానుకూల వాతావరణం, ఉత్సాహం నెలకొంటాయి. అయితే కుటుంబంలో కొత్త సమస్యలు రాక వివాహాలు లేదా సంతాన సౌఖ్యం లభిస్తుందని సూచించాలి.
ఆర్థికంగా చిన్న పాప ప్రవేశం అనుకోని ధనలాభాలు, పెట్టుబడుల్లో విజయం అనేది నీకు సొంతమవుతుంది. మంచి ఆదాయాలు నీకు దొరుకుతాయి. ఇలాంటి చిన్న బిడ్డ, ఒక పసిపాప, ఒక ఆడపిల్ల రాక నీ ఇంట్లో ప్రశాంతతను, సుఖ సంతోషాలను పెంచుతుంది. ఇది కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. దీర్ఘకాలికంగా ఉన్న కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇలాంటి చిన్న పిల్ల, చిన్న ఆడపిల్లను చూసినప్పుడు, చిన్న పాపను చూసినప్పుడు ఆ పిల్లకు బహుమతిగా మిఠాయిలు, బట్టలను అందించు. ఆడుకోవడానికి ఏమైనా బొమ్మలు అందివ్వు. తనని సంతోష పెడితే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి తల్లి పొంగిపోతుంది సంతోషంతో. గౌరవంగా ప్రేమగా చూసుకోవటం, ముఖ్యంగా అమ్మ రూపంలో లక్ష్మీదేవిని చక్కగా పాప రూపంలో శుభప్రదమైన మార్పులు తీసుకొస్తుందని, ఆనందమైన జీవితం నీకు ఇస్తుందని అర్థం చేసుకో. నీ జీవితంలో గొప్ప బాధ్యతలను స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. చిన్న పాప రూపంలో లక్ష్మీదేవి రాక కుటుంబ విలువలను, సాంప్రదాయాలను ప్రాముఖ్యతను ఇవ్వాలని గుర్తు చేస్తుంది. ఇది అభివృద్ధి, సమృద్ధి, సంతోషంతో కూడిన జీవితాన్ని కూడా నీకు ఇవ్వబోతుందని అర్థం. ఈ రూపంలో కూడా లక్ష్మీదేవి నీ ఇంట్లో వచ్చే అవకాశం అయితే ఉంది బిడ్డ. ఇక రాబోయే శుక్రవారం లోపు నీ ఇంట్లో ఒక ముత్తైదువు ప్రవేశించిందా, అమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగుపెట్టినట్లే నువ్వు భావించాలి. ఇది అత్యంత శుభప్రదమైన సంకేతంగా నువ్వు భావించు. సౌభాగ్యము, ఐశ్వర్యము, శ్రేయస్సు, దీర్ఘాయువు, కుటుంబంలో శుభకార్యాలు ప్రవేశించబోతున్నాయని నీకు బలమైన ఒక సూచన. ఇలా ముత్తైదువు ప్రవేశించినప్పుడు ఒక సాధారణంగా శాంతంగా గౌరవప్రదంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలకు, పండుగలకు, మంగళకరమైన సంఘటనలకు ఆ తల్లి ఆర్థికంగా ముత్తైదు ప్రవేశం అనుకుని ధన లాభాలు, వ్యాపార లాభాలు కూడా నీకు విజయాన్ని కలుగజేస్తాయి. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న డబ్బు పరమైనవి ఏవైతే ఉన్నాయో అందులో లాభాలను నువ్వు అందుకోబోతున్నావు. అమ్మ ఆశీర్వాదాలు నీకున్నాయి. సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని తెలియజేస్తున్నాయి. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటోంది. ఇంట్లో శాంతి, సామరస్యం పెరుగుతున్నాయి. వివాహిత స్త్రీలకు భర్త ఆరోగ్యం చూసినప్పుడు వారికి గౌరవంగా స్వాగతం పలకాలి. వారికి పసుపు, కుంకుమ, తాంబూలం, పళ్ళు, బట్టలు, దక్షిణ అందించడం ద్వారా లక్ష్మీ అమ్మవారిని సంతోషపెట్టినట్లే అవుతుంది తల్లి. ఏ ఒక్కటి కూడా అమ్మకు నువ్వు సాక్షాత్తు స్వయంగా సమర్పించినట్లే వారి దగ్గర అలా ఇచ్చే ఆశీర్వాదాలు తీసుకో బిడ్డ. దానివల్ల ఐశ్వర్యం రెట్టింపు అయిపోతుంది. ముత్తైదువు ఇంట్లో భోజనం చేయటం కూడా అత్యంత శుభప్రదం కనుక సాక్షాత్తు అమ్మ నీ ఇంట్లో భోంచేస్తున్నట్లే. ముఖ్యంగా మొత్తానికి అమ్మ రూపంలో లక్ష్మీదేవి నీ కుటుంబాన్ని సౌఖ్యము, గౌరవము, సామాజిక గుర్తింపు లభిస్తాయని సూచిస్తుంది. ఇలా ఈ 6 రూపాల్లో ఏదో ఒక రూపంలో శ్రావణ శుక్రవారం లోపు అమ్మ నీ ఇంటికి వచ్చింది అంటే అన్ని రూపాలలోనూ అనుగ్రహించింది. అన్ని విధాలుగా కూడా నీకు జీవితం బాగుండబోతుంది. సమాజంలో పేరు, ప్రతిష్ట, గౌరవం, మర్యాద, డబ్బు అన్నీ కూడా నీ ఇంట్లోకి రాబోతున్నాయని అర్థం తల్లి.
కనుక అమ్మ ఈ 6 రూపాయలు నీ ఇంట్లోకి వస్తుందో నువ్వు ఈ 3 రోజుల్లో ఒళ్ళంతా కళ్ళు చేసుకుని శుక్రవారం లోపు అమ్మ రాక కోసం ఎదురు చూడు. అమ్మ వచ్చింది అంటే శాశ్వతంగా శుక్రవారం రోజు ఇంట్లోకి ఆహ్వానించు, భక్తితో ఆహ్వానించు. అమ్మ శాశ్వతంగా నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుండిపోతుంది. అమ్మవారి ఆశీస్సులు నీపై ఉండాలని, నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది అని దుర్గమ్మ తల్లి ఈరోజు అత్యంత అద్భుతమైన సందేశంతో మనకు ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. నిజంగా ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం మనం గనక అర్థం చేసుకోగలిగితే, ఆ తల్లిని ఆహ్వానం పలికినట్లయితే మనకు మన జీవితాలలో ఉన్నటువంటి కొరత అనేది మనకు ఈ రోజున మనకు అమ్మవారు చక్కటి సందేశంతో మనకు మన ముందుకు తీసుకొచ్చారు. అంతటి అదృష్టం మన ముందుకు తీసుకొచ్చారు అంటే అమ్మకు ఒక చిన్న లైక్ ఇచ్చి చక్కగా శ్రీమాత్రే నమః అని టైప్ చేసి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.